క్రైస్తవులకు ఎంతో ముఖ్యమైన ఈస్టర్ పండుగను పురస్కరించుకుని జాంపేట లబాబిన్ లైన్ మసీదు అధ్యక్షుడు హబీబుల్లా ఖాన్ ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం ఆజాద్ చౌక్ ప్రాంతంలో ప్రజలకు పాలు, హార్లిక్స్ పంపిణీ చేశారు. తెల్లవారుజామున సమాధుల వద్ద కొవ్వొత్తులు వెలిగించడానికి వచ్చి వెళ్తున్న క్రైస్తవులకు ప్రజలకు లబాబిన్ లైన్ మసీదు వద్ద పాలు, హార్లిక్స్ హబీబుల్లా స్వయంగా పంపిణీ చేశారు. అంతకుముందు అక్కడే పాలు వేడి చేసి అందులో హార్లిక్స్ కలపడం వంటి పనుల్ని స్వయంగా చేయడంతో పాటు పంపిణీ కార్యక్రమాన్ని హబీబుల్లా పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజమండ్రి నగరంలో హిందూ, ముస్లిం, క్రైస్తవ సోదరులంతా ఐక్యతతో కలిసిమెలిసి జీవిస్తారన్నారు. శివరాత్రి వచ్చినా, పుష్కరాలు జరిగినా, క్రిస్మస్ వచ్చినా, రంజాన్ అయినా అన్ని మా పండుగలే అని భావిస్తామన్నారు. శివరాత్రికి కూడా స్నానాలకు వచ్చే భక్తులకు ఇక్కడ ఏటా పాలు, హార్లిక్స్ పంపిణీ చేస్తుంటామని తెలిపారు. ఈరోజు ఈస్టర్ పండుగ సందర్భంగా ఉదయమే నూట ముప్పై లీటర్ల పాలు, పదహారు కేజీల హార్లిక్స్, పదహారు కేజీల పంచదారతో ఇవన్నీ సిద్ధం చేశామని తెలిపారు. తనతో పాటు తన మిత్రులతోటి ముస్లిం సోదరులు కార్యక్రమాల్లో భాగస్వాములు అయ్యారని హబీబుల్లా వివరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈస్టర్ పండుగ సందర్భంగా క్రైస్తవుల, ముస్లిమ్స్, హిందువులు ఐక్యతతో ఇవాళ జాంపేట ఆజాద్ చౌక్లో ఈస్టర్ సందర్భంగా హార్లిక్స్ పంచి పెట్టడం జరుగుతుంది. అలాగే శివరాత్రి కూడాను హార్లిక్స్ ప్రతి సంవత్సరం ఇక్కడ నిత్య శివరాత్రి కానీ, ఈస్టర్ కానీ, ఏ సంక్రాంతి వచ్చినా, రంజాన్ పండుగ వచ్చినా నిత్య హిందూ, ముస్లిమ్స్, క్రైస్తవుల ఐక్యతతో ఎల్లప్పుడూ ఈ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. క్రైస్తవులు, ముస్లిం సోదరులకు భావంగా ఇవాళ లైన్ మసీద్ ఏరియాలో హార్లిక్స్ పంచిపెట్టడం జరుగుతుంది ఐదు వేల మందికి. అలాగే నూట ముప్పై లీటర్లు పాలు, అలాగే పదహారు కేజీలు హార్లిక్స్, పంచదార పదహారు కేజీలు, ఇవన్నీ వేసి మన కుర్రోళ్ళు యూత్ రబ్బానీ అని, పండు అని, ఇర్షాద్ అని, చిన్ని అని వీళ్ళందరూ కష్టపడి ఆ ఖాదరు, అస్వరు వీళ్ళందరూ, ఆ సల్మాను, ఇర్ఫాను, అమీరుద్దీన్ వీళ్ళందరూ ఐక్యతతో ముస్లిమ్స్ అందరూ కలిసి ఐకమత్యంతో ఇక్కడ ఈస్టర్ పండుగ వాళ్ళకి కాదు పండుగ, మనకు కూడా పండుగ చేసుకోవడం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం, రంజాన్ శుభాకాంక్షలు.